తెలియదు కానీ there's something exciting happening. నాకైతే ఎక్సైటింగ్ ఉంది. యా,
ఇంకోటి అడగాలి, అడిగితే ఇబ్బంది పడతారేమో కానీ అడగాలి. ఎన్నాళ్ళు రాస్తూ ఉంటారు?
అడగండి, ఇప్పుడు ఇబ్బంది ఇప్పుడే పడుతున్నా నేను.
రోజుల్లో రాస్తారా, నెలల్లో రాస్తారా, సంవత్సరాల్లో రాస్తారా?
నేనా అండి, నాకు అప్పుడప్పుడు బాత్రూంలో రాస్తాను, అప్పుడప్పుడు స్టడీ టేబుల్లో రాస్తాను, వంటింట్లో రాస్తాను. నేను ఓ పని చేస్తాను సార్, నేను యాక్చువల్లీ నేను మొత్తం షెడ్యూల్ రాసి మీకు ఈమెయిల్ పంపుతాను, ఆ, మీరు అది చూసుకోవచ్చు. కానీ అప్పుడప్పుడు పది రోజులు పడుతుంది, అప్పుడప్పుడు పద్నాలుగు సంవత్సరాలు కూడా పట్టొచ్చు, చెప్పలేము.
తొందరగా కానిస్తే we are eagerly waiting.
Writing not, thank you so much. నాకు కూడా అదే బాధ, చూడాలి. బట్
ఇంత ఈ ఈ ప్రాజెక్ట్లో మీ ఇన్వాల్వ్మెంట్ ఎంతవరకు ఉందండి, క్రియేటివ్ ఇన్వాల్వ్మెంట్?
అసలు లేదు. ఎందుకంటే ఒకటి నేను చెప్పాలనుకుంది ఏంటి అంటే, అనిల్ ఫ్రెండ్స్ ఇంకా అనిల్ ది పెద్ద సర్కిల్ ఉంది. Anil is a very social guy, చాలా పెద్ద సర్కిల్ ఉంది. ఈ నగరానికి ఏమైంది, పెళ్లి చూపులప్పుడు కూడా చాలా మంది వెనకాల ఉన్న సెకండరీ క్యారెక్టర్స్ కానీ, లేదు అంటే డైలాగ్ ఇంప్రూవ్స్ కానీ అనిల్ అండ్ టీమ్ చేసింది. ఇన్ఫ్యాక్ట్ వెంకటేష్ కాకుమాను కూడా వచ్చింది అనిల్ ద్వారానే. సో అనిల్ వచ్చేసి he is a huge inspiration to me first of all. వాళ్ళు మాట్లాడే డైలెక్ట్ కానీ, వాళ్ళు మాట్లాడే సహజంగా మాట్లాడే కొన్ని జోక్స్ అవన్నీ కూడా నేను చాలా ఎంజాయ్ చేస్తాను. సో ఆయన దగ్గర నుంచి ఇన్స్పిరేషన్ తీసుకుందే నేను ఎక్కువ. So I didn't do anything to this project, it's all Anil's hard work and vision, but we could all help support it, అంతే.
లాస్ట్ క్వశ్చన్ అండి.
షూర్.
I read somewhere Keedaa Cola గురించి ఎస్పి చరణ్ గారు ఏదో ఒక లీగల్గా ఇనిషియేట్ చేశారు, ఎస్పీబి గారు వాయిస్ డీప్ ఫేక్ చేశారని.
అవునండి, అవును అవునవును.
అది ఏంటి, నిజమేనా, ఏంటి దాని అప్డేట్ ఏంటి?
ఆ, ఏం లేదండి, I think there was lot of communication issues మా సైడ్ నుంచి, ఇంకా ఎస్పీ చరణ్ సార్ గారి వల్ల కూడా we face lot of communication issues. ఎవరైనా కానీ we want to do something exciting, present something exciting, honouring the legends that we have. అంతకు తప్పితే ఎవరిని డిస్రెస్పెక్ట్ చేయాలన్న ఉద్దేశం ఏముండదు. అండ్ మేము చేసే చిన్న సినిమాలు అది కూడా మీరు చూస్తున్నారు, నేను చేసే ప్రయత్నాలు ఏది పెద్ద స్టార్స్ తోటి ఏదో కమర్షియల్గా చేయాలనేసి ఏం కోరుకోవట్లేదు. So there is no commercial mentality in this entire thing. We want to do something new. A I వచ్చినా కానీ ఏఐకి కొన్ని పర్మిటేషన్స్ కాంబినేషన్స్ ఉన్నాయి హండ్రెడ్ పర్సెంట్. ఇవాళ మీ జాబ్ కానీ నా జాబ్ కానీ థ్రెట్లో ఉంది, రేపు ఏమవుతుందో మనకు తెలియదు. బట్ ఈ సిచ్యువేషన్లో all we can do is try to honour everything and do experiments. ఎందుకంటే నేను చేసినా ఎవరు చేసినా చేయకపోయినా ఎవల్యూషన్ జరుగుతుంది. సో ఆ కొన్ని విషయాలలో కొన్ని కమ్యూనికేషన్స్ అయ్యి ఉండొచ్చు, కానీ ఎవ్రీథింగ్ is clear, ఏం ప్రాబ్లం లేదు.